మీరు సూర్య గురించి తెలిసి కూడా మీరు ఈ విధంగా చేస్తున్నారు అంటే మీరేంటో మీ పరిస్థితి ఏంటో నాకు అర్థమవుతుంది. కానీ మీరు అనుకున్నట్టుగా ఏదీ జరగదు. చివరికి మీరే ఒక్క బోర్లా పడే సమయం దగ్గరికి రాబోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అప్పుడు వెంటనే సుగుణమ్మతో, అమ్మ రాధా వాళ్ళతో ఎందుకమ్మా, నేను వాళ్ళకి ల్యాండ్ పేపర్స్ ఇచ్చానమ్మా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. అప్పుడు నన్ను వెంటనే సుగుణ గారి ల్యాండ్ పేపర్స్ ఇస్తారా లేదంటే చస్తారా అని అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మాకు ల్యాండ్ పేపర్స్ ఇవ్వలేదని చెప్తుంటే పైగా ఇవ్వమని దబాయిస్తూ మాట్లాడుతున్నావేంటి? దబాయించటం కాదు, మాసము మేము తీసుకోవాలని అనుకుంటున్నాం. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి మీకంటూ ఏమీ ఉండదు. సుగుణ మాత్రం మీ దండం పెడతాను, ఆ ల్యాండ్ పేపర్స్ ఇలా ఇవ్వండి, ఇలా డబ్బులు ఇవ్వండి, లేదంటే సూర్యకి తెలిస్తే బాధపడతాడు. సూర్యకి తెలియకుండా మీకు ఈ పని చేశాను. ఆంటీ గారు మీరెందుకు వీళ్ళని ప్రాధేయపడుతున్నారు? మీరు పదండి, వీళ్ళ దగ్గర నుండి ఆ పేపర్స్ ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని అంటూ సూర్యని వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే అసలు ఈ అనుకి అంత కాన్ఫిడెంట్ ఏంటో అర్థం కావట్లేదు. ఏంటా ఇంకెవరై ఉంటారు, ఉన్నాడు కదా ఆర్యవర్ధన్. ఆ ఆర్యవర్ధన్ చూసుకొని ఈ అను అంతలా తెగిస్తుంది. అయినా వాళ్ళ చేతికి చిక్కిన పేపర్స్ని మళ్ళీ తిరిగి వాళ్ళ చేతికి అలా ఎలా ఇస్తాం అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు. అమ్మ ఏంటమ్మా నువ్వు ఇలా తీసుకొచ్చావు, కానీ పేపర్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదమ్మా, అందుకు కంగారుగా ఉంది అని. ఆంటీ మీరు కంగారు పడకండి, మీకు మీ కొడుకున్నాడు అండగా, జరిగిందంతా కూడా సూర్యని అడిగి చెప్పండి, ఆ తర్వాత ఆయనే చూసుకుంటాడు. లేదమ్మా వాళ్ళకి ఒక ప్రాబ్లం కాదు, చాలా సమస్యలున్నాయి అనగానే ఇక్కడున్న సమస్యలు చెప్పి వాడికి ఇంకా నేను సమస్యను పెంచలేనమ్మా పెంచలేను అని అంటూ బాధపడిపోతూ ఉంటే, మీరు ఇలా బాధపడి ప్రయోజనం లేదంటీ, కానీ మీరు సూర్య గారికి చెప్పకుండా ల్యాండ్ పేపర్స్ వీళ్ళ చేతిలో ఎందుకు పెట్టారంటీ? వీళ్ళు ఎలాంటి వాళ్ళు కూడా తెలిసి కూడా వాళ్ళ ల్యాండ్ గురించి ఎంత కాపులు కాస్తుని కూర్చున్నారు కదా, మీరు తెలిసి తెలిసి ఎందుకు అలా చేశారు అర్థం కావట్లేదు. ఈ 50 లక్షలు ఎప్పటి నుండి తెప్పిస్తారో ఏంటో అని కంగారుగా నేను ఏమి ఆలోచించకుండా ఇచ్చేసానమ్మా, ఇప్పుడు వీళ్ళు ఇలా మాట్లాడతారని అనుకోలేదు అని అంటూ ఇక వెంటనే బాధపడిపోతూ ఉంటుంది. సరే ఆంటీ పదండి అని అంటూ ఇక వెంటనే సుగుణకు నచ్చ చెప్పేసి ఇంటికి తీసుకు వెళ్తూ ఉంటుంది.
అసలు కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఆర్య కన్స్ట్రక్షన్కి సంబంధించిన పనులన్నీ కూడా చేస్తుంటాడు. మరోవైపు జెండే ఆర్య దగ్గరికి వెళ్ళి వచ్చి ఇలా చెప్తుంటాడు, ఆర్య ఎలాగో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, మనం మెయిన్ ఇప్పుడు బిల్డింగ్ డాక్యుమెంట్స్ కావాలి, అందులో బిల్డింగ్కి సంబంధించి ఎన్ని ఎకరాసు ఉంది, ఎన్ని ఎకరాసు ఏం ప్లాన్ చేసుకోవాలి మొత్తం దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. ముందు ఇలాంటి పేపర్స్ త్వరగా నువ్వు తీసుకొనిరా ఆర్య అని జెండే చెప్తూ ఉంటాడు. సరే నేను లోపట్లోగా అలాంటి డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని నీ దగ్గరికి వస్తాను జెండే అని చెప్పేసి ఆర్య అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ దాంట్లో మాత్రం పిల్లలు స్నానం చేసి ఇంట్లోకి వస్తారు. అప్పుడు అను ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు పిల్లలు పూజ చేసుకోవాలి, ఎలా నేనే ఏదో ఒకటి చెయ్యాలి. అప్పుడు సుగుణ వెంటనే, అమ్మ నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు బాగా అర్థమవుతుందమ్మా, ఎక్కడో ఎందుకో అమ్మా, ఇక్కడే నువ్వు రోజు పూజ చేసుకునేలాగా ఏర్పాటు చేయమ్మా ఈ ఇంట్లో అని అనగానే సరే ఆంటీ అని అంటూ అను వెంటనే పిల్లలకి పూజ కోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు రెడీ అయి రూమ్లోకి రాగానే అను మొత్తం కూడా రెడీ చేసి పెడుతుంది. పిల్లలు చాలా సంతోషపడుతూ ఉంటారు. మమ్మీ మన కోసం చాలా కోఆపరేట్ చేసింది అన్నయ్య. అవును అవును స్వామి, కానీ అలాగే మన మమ్మీ తనంతట తానుగా మన డాడీ అదిగో మన ఫ్రెండే మన డాడీ అని మమ్మీ ఎప్పుడెప్పుడు చెప్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే, రండమ్మా స్వామి మీరు పూజ చేసుకోండి అని అనగానే అప్పుడు ఇద్దరు పిల్లలు అయ్యప్ప దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. అందరు కూడా చాలా సంబరపడిపోతుంటే అదే సమయానికి సూర్య వస్తాడు. సూర్య అలాగే పిల్లల్ని చూస్తూ మురిసిపోతూ ఉంటే పూజ పూర్తి చేయగానే పిల్లలు కూర్చోండి భోజనం వడ్డిస్తాను. అమ్మ మేము ఇస్తరాకు మీద తినమమ్మా, నేల మీదే తింటాము అని అనగానే అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు యాదగిరి వెంటనే, ఎందుకు ఇస్తరాకు మీద తిన్నా ఏమి కాదు, లేదు నేల మీద కటిక నేల మీద తింటే ఆ దేవుడికి అనుగ్రహం మాకు తొందరగా దొరుకుతుందని పడి పూజ పెట్టిన స్వామీజీ చెప్పారు, అందుకే మేము కూడా అలాగే చెయ్యాలని అనుకుంటున్నాము, అంతే కదా స్వామి అని అక్కి అంటూ ఉంటే అభయ్ కూడా అవును అనే విధానంగా అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే రాధాగారు పిల్లలతో పాటు నాకు కూడా నీళ్ళ మీదే అన్నం పెట్టండి అని సూర్య చెప్పగానే అను చాలా మురిసిపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక భోజనం నేల మీద పెట్టగానే పిల్లలు సూర్య అందరు కూడా కలిసి తింటూ ఉంటారు.
అమ్మ రేపు పడి పూజ ఉందమ్మా, పడి పూజ ఈ ఇంట్లోనే పెట్టాలని అనుకుంటున్నామమ్మా, వాడికి అన్ని ఏర్పాట్లు చేయమ్మా, చాలామంది స్వాములు గురుస్వాములు వస్తారు అని చెప్పగానే సరే అంటూ అను వెంటనే పూజకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటే అదే సమయానికి హరీష్ ఫోన్ చేసి చెప్తాడు, ఇంట్లో పిల్లలు రేపు పూజ చేస్తున్నారు, మాకు మా అత్తయ్య గారు ఫోన్ చేసి చెప్పారు పూజకు రమ్మని, ఇక మీరేం ప్లాన్ చేస్తారో చేసుకోండి అని అంటూ హరీష్ వెంటనే కాళ్ళు కట్ చేయగానే అప్పుడు ఛాయాదేవి మాన్సీతో ఇలా అంటూ ఉంటుంది, అంటే రేపు ఇంట్లో ఘనంగా పూజ జరగబోతుంది అనమాట మాన్సీ, ఆ పూజ జరగకుండా మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఎలా, ఏం చేద్దాం, ఏముంది, ఆ పూజలో అందరు నిమగ్నమై ఉండిపోతారు, అప్పుడు ఆ ఆర్యవర్ధన్ని లేపేస్తే అని ఛాయాదేవి చెప్పగానే, కానీ అలా నిజంగా ఉంటుందా, ఎందుకంటే జలేందర్ గారు ప్లాన్ చేశారు, కానీ చివరికి ఏమైంది, ఈసారి మాత్రం నా ప్లానింగ్ మాత్రం తప్పదు, ఎలాగే చూస్తూ ఎలా నల్లిని ఊరుకుంటాను, వాళ్ళపై ఏదో ఒక కక్ష తీర్చుకోవాలి కదా, మా అన్నయ్యకు చేసింది అంతా ఇంత కాదు, ఎలాగైనా సరే నేను వాళ్ళని మీద గెలవాలి అంటే నేను ఆర్యవర్ధన్ని లేపేయాలి అనే విధానంగా అంటూ వెంటనే రౌడీలకు ఛాయాదేవి ఫోన్ చేస్తుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పడి పూజకు అన్ని ఏర్పాట్లు కూడా ఆలోచిస్తుంది. ఇక రౌడీలు మాత్రం అయ్యప్ప మాల ధరించుకొని ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక అను వెంటనే పిల్లలు త్వరగా రండమ్మా, స్వాములు గురుస్వాములు మీకోసం ఎదురు చూస్తున్నారు, సరే అమ్మా అని విధానంగా అంటూ పిల్లలు రెడీ అయి హారతి తీసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఛాయాదేవి పంపిన దొంగ స్వాములు అలానే చూస్తూ ఉంటారు. రేయ్, ఈ ఆర్యవర్ధన్తో పాటు ఈ పిల్లలు కూడా వేసేయాలి, అప్పుడే ఇక మేడం కూడా మనశ్శాంతి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు దొంగ స్వాములు. ఇక వెంటనే పడి పూజ మొదలు పెడతారు. అలా అందరు కలిసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్న సమయంలో అప్పుడు అక్కి అభయలను చంపేయాలని వెంటనే కత్తిని తీయగానే సూర్య షాక్ అయిపోతాడు. ఇక అక్కి అభయలను కత్తితో పొడవబోతుంటే ఆర్య వెంటనే కత్తిని గట్టిగా పట్టుకుంటుంటాడు. అందరు షాకింగ్గా అలాగే చూస్తుంటారు. అయ్యప్ప మాలలో ఉన్న ఆ దొంగ స్వాములను పసికట్టి ఆర్య కొడుతూ ఉంటాడు. ఇక సుగుణ అను షాక్ అయిపోతుంది. అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక వెంటనే ఆర్య మాత్రం పిల్లలిద్దరినీ కూడా ఎత్తుకొని అలా అయ్యప్ప మాలలో ఉన్న దొంగ స్వాములను కొడుతూ ఉంటే ఎవరు ఎవరు పంపించారు చెప్తారా లేదా, చెప్పు, మీ వెనుక ఉన్నది ఎవరు అని కోపంగా అలా ఆర్య అంటూ ఉంటే దివ్య మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు మా అన్నయ్యనా అని అన్నట్టుగా అలాగే సూర్యను చూస్తూ ఉంటుంది షాకింగ్గా. ఉష మాత్రం వాళ్ళని వదలద్దన్నయ్య, పిల్లల్ని చంపాలని చూశాడు, అమ్మో లేదంటే నువ్వు చూడకుండా ఉంటే ఇప్పుడు పిల్లలకి ఎలాంటి పరిస్థితి వచ్చేది అని ఉషా కోపంగా అంటూ ఉంటే, చెప్పు నీ వెనకాల ఉంది ఎవరు అని గట్టిగా ఆర్య అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. Thanks for watching. Please subscribe my channel. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూడాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.